ఈ వీడియోలో మనం EWS certificate గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఇందులో EWS అంటే ఏంటి, ఉపయోగాలు, అర్హతలు, ఎక్కడ అప్లై చేయాలి, డాక్యుమెంట్స్, ఫీజు, వ్యాలిడిటీతో పాటుగా ఇక్కడ కనిపిస్తున్న మరిన్ని ముఖ్యమైన వివరాల గురించి తెలుసుకోబోతున్నాం.
EWS అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. దిగువ మధ్య తరగతి కుటుంబాలకు ఇది వరం లాంటిది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఇప్పటి వరకు అన్నిట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ ఉండేది. ఓసీలకు ఎటువంటి రిజర్వేషన్ ఉండేది కాదు. కానీ ఓసీ అంటే జనరల్ కేటగిరీలో కూడా చాలామంది పేదలుంటారు. కావున వారి కోసం కేంద్ర ప్రభుత్వం 2019 నుంచి EWS పేరుతో 10% రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది.
EWS certificate వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 10% రిజర్వేషన్ ఉంటుంది. ప్రతి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయినా ఎంసెట్, నీట్, JEE లాంటి ఎగ్జామ్స్లో 10% రిజర్వేషన్ ఉంటుంది. అలాగే విద్యా సంస్థల్లో విద్యార్థులకు ప్రత్యేక కోటా ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడ అప్లై చేయాలి మరియు ఫీజు. మీ దగ్గరలోని మీ సేవ, ఈ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేయవచ్చు. అప్లికేషన్ ఫీజు కేవలం 50 రూపాయలు మాత్రమే. అప్లై చేసిన 15 రోజుల్లో మీ సర్టిఫికేట్ వస్తుంది.
ఈ సర్టిఫికేట్ అందరికీ ఇవ్వరు, ఇది గుర్తుంచుకోండి. EWS certificate అందుకోవాలంటే ఈ అర్హతలు తప్పక ఉండాలి.
ఓసీ లేదా జనరల్ కేటగిరీకి చెందిన వారికి మాత్రమే ఇస్తారు. అనగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి ఇవ్వరు. కుటుంబం మొత్తం కలిపి 5 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఎక్కడా ఉండకూడదు. ఫ్యామిలీ మొత్తం వార్షిక ఆదాయం 8 లక్షల లోపు మాత్రమే ఉండాలి. 1000 స్క్వేర్ ఫీట్స్ లోపు ఇల్లు ఉండాలి. 100 స్క్వేర్ యార్డ్స్ కంటే ఎక్కువ సొంత స్థలం మున్సిపాలిటీ లేదా అర్బన్ ఏరియాలలో ఉండకూడదు. ఇప్పుడు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. Application Form Link డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డ్ జిరాక్స్లు, రేషన్ కార్డ్ జిరాక్స్, ఫ్యామిలీలో ఎవరిదైనా ఓల్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా TC, passport size photo ఎవరు అప్లై చేస్తుంటే వారిది మాత్రమే, లాయర్ నోటరీ లేదా అఫిడవిట్, దగ్గరలోని లాయర్ దగ్గరికి వెళ్ళి నోటరీ అంటే వాళ్ళే ఇస్తారు. నెక్స్ట్ ఇంటి ధృవీకరణ పత్రం దగ్గరలోని గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ ఆఫీసులో ఇస్తారు.
EWS సర్టిఫికేట్కి రెన్యువల్ ఉండదు. సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఒక ఫైనాన్షియల్ ఇయర్ మాత్రమే ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం కొత్తగానే అప్లై చేసుకోవాలి. గవర్నమెంట్ ఉద్యోగులు కూడా వారి వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉంటే ఈ సర్టిఫికేట్ పొందవచ్చు. వారి పిల్లలకు కూడా ఇది వర్తిస్తుంది. EWS certificate BC, SC, ST కేటగిరీలో ఉన్న వారికి ఇవ్వరు. ఇది ఓసీ, జనరల్ కేటగిరీలో ఉన్న వారి కొరకు మాత్రమే. కానీ ముస్లిమ్స్ కూడా ఏపీ, తెలంగాణలో BCE కేటగిరీలో ఈ సర్టిఫికేట్ పొందవచ్చు.
EWS మరియు EBC రెండు వేరువేరు కేటగిరీస్కి చెందినవి. ఇవి రెండు ఒకటి కావు.
కొత్తగా పెళ్ళైన భార్య భర్త ఒక కుటుంబంగా పరిగణించబడతారు కాబట్టి వీరు కూడా కొత్తగా అప్లై చేసుకోవచ్చు.
ఆల్రెడీ అప్లై చేసుకొని ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకుల ద్వారా EWS certificate status check చేసుకోవచ్చు. దీని శాంపిల్ కాపీ ఇలా ఉంటుంది. దీని మీద మీ ఫోటో మరియు ఇతర పూర్తి వివరాలు ఉంటాయి. స్క్రీన్ మీద మీరు చూడవచ్చు.
మీకు ఈ వీడియో ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.